ఇండియన్ ఓపెన్ రాపిడ్ చెస్ టోర్నమెంట్లో jangareddigudem కు చెందిన తన్మయ్ మూడవ స్థానం దక్కించుకుంది. పట్టణానికి చెందిన వెంకటసాయి బుక్ స్టోర్స్ నిర్వాహకులు మేడిచర్ల రవి సురేఖలకు జన్మించిన తన్మయ్ చిన్ననాటి నుంచి చురుకుగా ఉండేదని తాత రామకృష్ణ తెలియజేస్తున్నారు. చాలా చోట్ల నిర్వహించిన చదరంగం పోటీలలో ఆమె ఎన్నో జ్ఞాపికలను సాధించుకుందని తెలిపారు. ఇండియన్ ఓపెన్ రాపిడ్ చెస్ టోర్నమెంట్ లో jangareddigudem పట్టణం నుంచి ఆరుగురు క్రీడాకారులు పాల్గొనగా తన్మయ్ మూడవ స్థానంలో నిలిచింది. పలు ప్రాంతాల నుంచి 300 మంది చెస్ పోటీల్లో పాల్గొన్నట్లు తెలిపారు. దివ్యాస్ మాస్టర్ చెస్ అకాడమీలో శిక్షణ పొందినట్లు తన్మయ్ SITINEWS తో పేర్కొంది. నరసాపురంలో జరిగిన 7వ నూలు Sai Abhay Memorial India Open Rapid Chess Tournament లో అండర్ 15 బాలికల విభాగంలో తృతీయ స్థానాన్ని పొంది విజేతగా నిలవడంపై jangareddigudem వాసులు తన్మయ్కు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా chess academy coach and director A Saralamadhavi, సాహితీవేత్త తిప్పబట్ల రామకృష్ణ, రోటరీ సభ్యులు అయినపర్తి చంద్రశేఖర్, జవ్వాజీ ఉమా వెంకటేష్, తల్లిదండ్రులు, ప్లేయర్లు తదితరులు మాట్లాడుతూ తన్మయ్ మరింత ఉన్నత స్థితికి చేరుకోవాలని ఆశీర్వాదాలు అందజేశారు.
నా పేరు మేడిచర్ల తన్మయి. నేను 10th class చదువుతున్నాను. మొన్న 28th జరిగిన నర్సాపురంలో 7th Nooli open rapid chess టోర్నమెంట్లో నాకు అండర్ 15 గర్ల్స్లో థర్డ్ వచ్చింది. ఇక్కడ jangareddigudem నుండి ఆరుగురం వెళ్ళాము. 300 మంది పార్టిసిపేట్ చేశారు. అందులో నాకు 103rd rank వచ్చింది. 7 రౌండ్స్ జరిగినాయి. అందులో నాకు 4 పాయింట్స్ వచ్చాయి. నేను దివ్యాస్ మాస్టర్స్ చెస్ అకాడమీలో నేర్చుకుంటున్నాను. సరళ మాధవిదేవి గారి దగ్గర నేర్చుకుంటున్నాను. చంద్రశేఖర్ గారు కూడా నాకు కొన్ని ట్రిక్స్ చెప్తారు. జూన్ 4th జరగబోయే భీమవరం టోర్నమెంట్లో కూడా పార్టిసిపేట్ చేసి రేటింగ్ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నాను.
మేడిచర్ల తన్మయి మా అమ్మాయి చెస్ టోర్నమెంట్లు వరుసగా ఈ నెల 10 రోజుల్లో జరిగిన వాటిల్లో 5 ప్రైజులు నెగ్గింది. అంటే దాంట్లో సెకండ్, థర్డ్, ఫస్ట్ అన్నీ ఉన్నాయి. మొత్తం ఇంకా మా అమ్మాయి ముఖ్య ఉద్దేశం ఈ మొత్తం ర్యాపిడ్లో కానీ క్లాసికల్ కానీ రేటింగ్ తెచ్చుకోవడం లక్ష్యంగా ప్రాక్టీస్ చేస్తుంది. దానికి దివ్యాస్ మాస్టర్ చెస్ అకాడమీ వారు బాగా కృషి చేస్తున్నారు. మా అమ్మాయి రేపు జరగబోయే భీమవరం టోర్నమెంట్లో జూన్ 4 జరుగుతుంది. దాంట్లో రేటింగ్ సాధించే లక్ష్యంగానే బాగా ప్రాక్టీస్ చేస్తుంది. సాధించాలని తండ్రిగా నేను.